ఈ వీడియో కేవలం మహిళలు ఇరవై ఐదు వేల రూపాయలు చాలా తక్కువ అమౌంట్ని నెల నెల సేవ్ చేస్తూ చివరికి ఇరవై ఐదు వేల రూపాయలు ఎలా సేవ్ చేయాలి అనేటువంటి దాని గురించి మాత్రమే ఈ వీడియో. మీకు స్టేట్ బ్యాంక్లో కానీ, కెనరా బ్యాంక్లో కానీ, హెచ్డిఎఫ్సిలో కానీ, ఐసిఐసిఐలో కానీ ఏ బ్యాంక్ అకౌంట్లోనైనా సరే ఒక అకౌంట్ ఉన్నట్లయితే మీరు ఆ బ్యాంకుకి వెళ్ళి, సార్ నేను ఆర్డీ చేద్దాం అనుకుంటున్నాను, లేదా మీరు ఆ యాప్ బ్యాంక్ యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇందులో ఆర్డీ అనే ఆప్షన్ ఉంటుందంట, అదేదో కొంచెం చూడు అని చెప్పంటే అందులో క్యాలిక్యులేటర్తో సైతంగా ఉంటుందండి. మీరు ప్రతి నెల ఎంత సేవ్ చేయాలి అంటే వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేలు కాదండి, జస్ట్ నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు మాత్రమే సేవ్ చేసినట్లయితే చాలా తక్కువ అమౌంట్. ఒక పది సంవత్సరాల పీరియడ్ మీరు పెట్టుకొని ప్రతి నెల కన్సిస్టెంట్గా క్రమం తప్పకుండా ప్రతి నెల నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు మీరు అందులో జమ చేస్తూ ఉంటే మీకు పది సంవత్సరాల తరువాత ఇరవై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లోకి మళ్ళీ పడుతుంది. ఇందులో మధ్యవర్తిత్వం ఉండదు, మీడియేటింగ్ ఉండదు, ఎవరు కూడా మిమ్మల్ని మాకు ఇంత అమౌంట్ ఇస్తే మళ్ళీ మీకు అమౌంట్ అది విత్డ్రా అయ్యేలా చేస్తాం, ఇవేమీ ఉండవండి. డైరెక్ట్గా మీ ఆర్డీ మెచ్యూర్ అయిన నెక్స్ట్ మినిట్ మీ అకౌంట్లోకి, అంటే పన్నెండు రాత్రి పన్నెండు దాటగానే ఆ ఆర్డీ డైరెక్ట్గా మీ అకౌంట్లోకే అమౌంట్ జమ అయిపోతుంది అనమాట. మీరు ఒకసారి ఆలోచించండి. పెద్ద పెద్ద సేవింగ్స్ గురించి ఆలోచించే కంటే చాలా చిన్న మొత్తాలు మాత్రమే మనం సేవ్ చేద్దాం. నూట యాభై నుంచి నూట అరవై రూపాయలు మాత్రమే నెలకు సేవ్ చేద్దాం. బట్ పది సంవత్సరాల పాటు దాన్ని కడదాం, మీకు ఇరవై ఐదు వేల రూపాయలు అనేటువంటిది వస్తుంది. ఇంకా కొంతమందికి బాగా పర్వాలేదు నేను కట్టుకోగలుగుతాను అని అంటే పెంచుకోండి. ఒక మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయలు మీరు సేవ్ చేసినట్లయితే నెలకి పది సంవత్సరాల పాటు పెట్టుకున్నట్లయితే మళ్ళీ మీకు కొంత అమౌంట్ పెరుగుతుందన్నమాట. ఒక యాభై వేల రూపాయలు అరవై వేల రూపాయలు వస్తుంది. ఓకే, ఒకసారి ఆలోచించండి. మీరు బ్యాంక్ వెళ్ళి డీటెయిల్డ్గా కనుక్కోండి, ఆర్డీ అంటే ఏంటి, రికరింగ్ డిపాజిట్ అంటే ఏమిటి అని మీ చుట్టుపక్కల చదువుకున్న వాళ్ళనైనా సరే మీరు అడిగి ఈ క్షణం మీరు సేవ్ చేయడం అనేది మొదలు పెట్టండి. ఒక నూట యాభై రూపాయలు సేవ్ చేయడం ప్రతి నెల మొదలు పెట్టండి. చాలా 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 మంచి పథకాలు అన్నమాట ఇవన్నీ కూడా. Okay, thank you.